ప్రభు నామమున అందరికీ శుభములు, వందనమన్నాతులండి. ఈరోజు మనం ఒక చిన్న అంశాన్ని ధ్యానం చేసుకుందామండి. చాలా వరకు మనకు అందరికీ తెలుసు, ఏమనంటే ఒక వ్యాధి అయినా ఒక రోగమైనా అని అంటే కొందరికి క్యాన్సర్ అని అవనివ్వండి, కొందరికి ఫిట్స్ అవనివ్వండి, కొందరికి బీపీ, షుగర్ వగైరా వగైరా మనకు తెలిసినంత వరకు ఎలాగునా ఒకరి తర్వాత ఒకరికి సంక్రమిస్తాయంటారండి. జన్యుపరమైన లోపాలు అని అంటూ ఉంటారు. జన్యుపరంగా ఇలా వస్తున్నాయి మీ రిలేటివ్స్లో, మీ పేరెంట్స్లో, మీ తాత వాళ్ళలో, మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉందా అని అడుగుతూ ఉంటారు కదా. అయితే మన శరీరంలో ఉండే ఎవరి దేహం వారికే ఉంది, ఎవరి శరీరం ఎవరు తీసుకునే ఫుడ్ ఎవరిది వారికే అంత సపరేట్గా వారి లైఫ్ వారి జీవన విధానం ఉంది. అయినప్పటికీ జన్యుపరంగా వచ్చే లోపాలు మన శరీరంలో ఎలాగున వస్తున్నాయో అలాగే ఈ మనము చేసే తప్పులే కానివ్వండి, పాపాలే కానివ్వండి, తరతరాలకి అలాగా వస్తూ ఉంటాయి. మనం చేసే మంచి, మనం చేసే చెడు మన ఒక్కరితో పోదండి, మన వెనుక తరం అంటే మన బిడ్డలకి, బిడ్డల బిడ్డలకి వ్యాపిస్తూ వస్తుంది. అలాగున దేవుడు కూడా అబ్రహాం గారిని ఆయన ప్రేమ కొలది ఆయన ఆశీర్వదించినప్పుడు ఆయన విశ్వాసాన్ని బట్టి ఎలాగున ఆశీర్వదించారండి? తరతరములు నీ తరతరములు ఆశీర్వదింపబడును అని ఆశీర్వదించారు. అలాగే కొన్ని కొన్ని అధ్యాయాల్లో మనం చూసినట్లయితే అలాగే శాపాలు కూడా తరతరాలకి వస్తూ ఉంటాయండి. అలాగున్నే మనము మన జీవితంలో మనము చేసే మంచి అయినా చెడైనా, స్వార్థపూరితంగా మనం ప్రవర్తించే ప్రవర్తన అయినా మనము ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మనము తప్పించుకోలేము. దేవుడు మనకు ఒక శ్రమనే కానీ, ఒక నిందనే కానీ, ఒక వేదనే కానీ మనకు అనుమతించినప్పుడు మనము దాన్ని శిరసా వహించి అంగీకరించి దానికి తల వంచాలే కానీ నేను దీని నుండి తప్పించుకుంటాను, దీని నుండి పారిపోతాను అని మనం అనుకోవడము అది మన వెర్రితనం అనే అనుకోవాలండి. ఎందుకనంటే ఒక విధంగా కాకపోతే ఇంకొక విధంగానైనా మనం బాధపడాలని దేవుడు నిర్ణయించితే ఖచ్చితంగా మనం బాధపడతాము. అయితే అది మన పొరపాటే అని మనం ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం లేదు. మన తరతరాల నుంచి వస్తున్న శాపాలు మనల్ని వెంబడిస్తూ ఉంటాయి.
కనుక మనం ఏదైనప్పటికీ మనకొచ్చిన శ్రమలో మనము మన నీతిని, మన నిజాయితీని, మనము దేవుని పట్ల చూపే భయభక్తుల్ని, ప్రేమను విడిచిపెట్టే వారముగా ఉండకూడదు. కానీ మనము దేవునికి లోబడి, దేవా ఏదేమైనా సరే నాయనా, నేను నీకే లోబడతాను, నీవు నన్ను ఈ శ్రమలో, ఈ కష్టములో నీవు నన్ను ఎలా నడవమంటావో, ఎలాగున ముందుకు సాగమంటావో నీవు నాకు నేర్పించగలిగి నా దారి నీవవ్వగలిగితే నేను ప్రతి ఒక్క అడుగులోనూ నా శ్రమ అంటే నా శక్తికి మించి నేను నడవగలను తండ్రి అని చెప్పి మనము దేవునికి ప్రార్థించే వారముగా ఉండాలి. మరి ఆ రోజున అబ్రహాము గారు తన కుమారుని బలిగా అర్పించబోయినప్పుడు కుమారునికి బదులు గొర్రె కోసము అబ్రహాము గారు వెతికారండి? వెతకలేదు. ఆ గొర్రె పక్కనే ఉంది. అయితే ఆయన ప్రార్థన అయిపోయినాక దేవుడు ఆయన కోసం ముందుగానే సిద్ధపరిచి ఉంచారు. అలాగున్నే మన లైఫ్లో కూడా మనకు ప్రతి ఒక్కటి ఆయన సిద్ధపరిచి ఉంచుతారు. నీకు ఎప్పుడు ఏది ఏమి అవసరం ఎలా ఉందో, ఏది ఎలాగున నీ అవసరత తీరుతుందో అలాగున ఆయన సిద్ధపరిచే ఉంచుతారు. కనుక మనము ఏ విషయంలోనూ దిగులు పడొద్దు, నిరాశ పడొద్దు, భయపడొద్దు, కృంగుదలకు లోనవ్వద్దు. దేవా, నీవు నాకున్నావు, నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు, నేను బ్రతికినంత కాలము నిన్నే సేవిస్తాను అని మనము విశ్వాసంలో స్థిరముగా ఉండి మన జీవితంలో మనము నడవగలగాలి. అలాగున మనం నడవగలిగితే ఆయన మన కాళ్లను జింక కాళ్ల వలె చేయును, లేడి కాళ్ల వలె చేయును. ఎక్కలేనంత కొండ, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఆయన మనల్ని ఎక్కించను ఉద్దేశించున్నాడు. కానీ మనల్ని క్రింద ఉండుటకు ఆయన మనల్ని మన పట్ల అటువంటి తలంపు ఆయన కలిగి లేరు. కనుక మనము ఆయన యందు భయభక్తులతో ఏది ఉన్నా ఏది పోయినా, ఎటువంటి శ్రమ ఎదురైనా, ఎటువంటి శోధన ఎదురైనా ఆయన యందు మనం భయభక్తులు కలిగి ప్రేమ నిలిపి ప్రతి శ్రమలో కూడా ఆయన పట్ల మనము చూపించేది ప్రేమనే అయి ఉండాలి. ఆ ప్రేమ పట్ల మనము విధేయులమై ఉండాలి. ఉదాహరణకు చెప్తే మన కడుపున ఒక పాప పుట్టిందండి. ఆ పాప బలహీనత కలిగి ఉంది. బలహీనత కలిగి ఉందని మనము దాన్ని పడవేస్తామా? పడవేయము కదా. దేవా, నువ్వే ఇచ్చావు కనుక నేను నీవే మాకు సమస్త పోషకుడవు అని మనము అంగీకరించి ప్రేమగా ఆ పాప ఎలాంటిదైనా సరే మనం హత్తుకుంటాము. అంటే ఎటువంటి బలహీనత కలది కలిగిందైనా మనము ఆ పాప బ్రతుకున్నంత కాలము, ఆ బిడ్డ బ్రతుకున్నంత కాలం మనం హత్తుకుంటాము. అలాగున్నే ఆయన కూడా ఆయన్ని కూడా మనం అలాగున తండ్రి ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి శ్రమ వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా నిన్ను నేను విడిచిపెట్టను అని ఆయన్ను కూడా మనము ప్రేమగా హత్తుకునే వారముగా ఉండాలి.
అలాగున మన విశ్వాస జీవితంలో మనం ముందుకు సాగుతూ ఉండాలి. అటువంటి ధన్యతా భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయను గాక. Amen. Praise the Lord. May God bless you all.